ఏళ్లు గడిచిపోయాయి. సిరి, మాధవి ఇద్దరూ ఇప్పుడు తల్లులయ్యారు. సిరి కుమార్తె ధరణి, మాధవి కుమారుడు విహాన్, వీళ్ళిద్దరూ ఇప్పుడు ఆడుకుంటూ పెరుగుతున్నారు. అప్పట్లో సిరి, మాధవి ఆడుకున్నట్టే. ఒక ఆదివారం సిరి ఇంట్లో అందరూ కలిసే ఏర్పాట్లు చేశారు. ఇద్దరూ ఏళ్ల తర్వాత ఒకే ఇంట్లో కలుసుకున్నారు. సిరి తలుపు తెరిచి మాధవిని చూసిన క్షణం కళ్లలో పాత జ్ఞాపకాలు మెరిశాయి. సిరి నవ్వుతూ, నా చెల్లి అస్సలు మారలేదు, అదే నవ్వు, అదే చూపు. నువ్వు కూడా అక్కా, కాలం గడిచినా నీ ప్రేమ మాత్రం అలాగే ఉంది. వాళ్ళు కౌగిలించుకున్నారు. అదే కౌగిలిలో పాత బాల్యం మళ్లీ తిరిగి వచ్చినట్టుంది. మధ్యాహ్నం పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. విహాన్, ధరణి బొమ్మల కోసం తగువులాడుతున్నారు. సిరి, మాధవి ఇద్దరూ వారిని చూస్తూ నవ్వుకున్నారు. మన చిన్ననాటి సీన్లు రిపీట్ అవుతున్నాయక్కా. అవును చెల్లి, అప్పట్లో మనం బొమ్మ కోసం తగువులాడుకున్నాం, ఇప్పుడు మన పిల్లలు. కానీ ఒక విషయం మాత్రం మారలేదు, మన మధ్య ఉన్న ప్రేమ. వాళ్ళు కాసేపు సైలెంట్ అయ్యారు. తరువాత సిరి చాయ్ పట్టుకుని వచ్చింది. నీకు గుర్తుందా చెల్లి, చిన్నప్పుడు చాయ్ తాగమని నేను బలవంతం చేసేదాన్ని. అవును అక్కా, నువ్వు తాగించేదానివి, తర్వాత నీ కప్పు కూడా నేను తాగేదాన్ని అని. ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ నవ్వులో కొన్ని సంవత్సరాల జ్ఞాపకాలు దాగి ఉన్నాయి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇద్దరూ ఆరుబయట కూర్చున్నారు. పిల్లలు ఆడుకుంటున్నారు. గాలి చల్లగా వీస్తుంది. అక్కా, మన జీవితాలు ఎంత మారిపోయినా మన బంధం మాత్రం అలాగే ఉంది కదా. అవును చెల్లి, మనం ఇక పిల్లలం కాలేము, కానీ మన మనసు మాత్రం అలాగే ఉంది. అప్పట్లో నేను నిన్ను రక్షించాను, ఇప్పుడు నువ్వు నన్ను నిలబెట్టావు. ఇదే మన బంధం, సమానమైన ప్రేమ. మాధవి మెల్లగా అక్క భుజం మీద తల వాల్చింది. జీవితంలో ఎవరు వచ్చినా, ఎవరు వెళ్ళినా, అక్క చెల్లెళ్ళ బంధం ఎప్పటికీ విడిపోదు. సిరి నవ్వుతూ, అవును చెల్లి, మన బంధం కాలానికి కాదు, హృదయానికి చెందినది. పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ, చెల్లి అని ఏదో కంప్లైంట్ ఇవ్వబోయి ఒకరినొకరు చూసుకొని నవ్వారు. ఆ నవ్వులో ఒక కొత్త చక్రం మొదలైంది. మరొక అన్న చెల్లెళ్ళ బంధం పుడుతోంది. కాలం మారింది, బాధ్యతలు పెరిగాయి, దూరం పెరిగింది. కానీ ప్రేమ మాత్రం అదే పసితనం, అదే ఆప్యాయతతో నిలిచిపోయింది. అక్క చెల్లెళ్ళ బంధం ఒక పాట లాంటిది, కాలం క్రమం మారినా స్వరం మాత్రం అలాగే ఉంటుంది. ఇక్కడ అక్క చెల్లెళ్ళ బంధం కేవలం రక్త సంబంధం కాదు, ఒక జీవన పాఠం, ప్రేమకు రూపం అని అర్థమవుతుంది.
సాయంత్రం సమయం. సిరి వరండాలో కూర్చుని పాత ఆల్బం తెరిచింది. ఫోటోలలో చిన్న మాధవి నవ్వుతూ ఉంది, పక్కనే చిన్న సిరి చేతిలో పుస్తకాలు. ప్రతి ఫోటో ఒక జ్ఞాపకం, ప్రతి జ్ఞాపకం ఒక అనుభూతి. సిరి తనలోతనగా, ఈ జీవితంలో నేను పొందిన గొప్ప వరం నా చెల్లి అనుకుంటూ ఉండగా ఆ సమయంలో ఫోన్ మోగింది. మాధవి ఫోన్ చేసింది. అక్కా, నీకు తెలుసా, ధరణి, విహాన్ ఇద్దరూ ఈరోజు స్కూల్లో సిస్టర్ మరియు బ్రదర్ డేలో ఫస్ట్ ప్రైజ్ కొట్టారు. సిరి నవ్వుతూ, అదే మన బంధం ప్రభావం చెల్లి. మన ప్రేమ వారిలో కూడా మొలకెత్తింది. ఇద్దరూ నవ్వుకున్నారు, కానీ ఆ నవ్వు వెనక ఒక లోతైన భావన ఉంది. కాలం మారినా బంధం ఎప్పటికీ నశించదు. ఆ రాత్రి సిరి డైరీలో రాసింది. చిన్నప్పుడు చెల్లి నాకు భయపడేది, తర్వాత నన్ను నమ్మింది, ఇప్పుడు నన్ను గౌరవిస్తోంది. నేను అప్పట్లో ఎలా ప్రేమించానో ఇప్పటికీ అలాగే ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉంటాను కూడా. మాధవి తన ఇంట్లో కూర్చుని సిరి ఇచ్చిన పాత ఫోటోని చూస్తుంది. వెనుక రాసిన ఆ వాక్యం చదువుతూ ఉంటుంది. బంధం పుట్టుకతో కాదు, మనసుతో ఉంటుంది. మాధవి ఫోటోని గుండెల దగ్గర పెట్టుకుని సైలెంట్గా అనుకుంటూ ఉంటుంది. అక్కా, నువ్వు నా జీవితం నేర్పిన పాఠం అని. సమయం క్రమంగా ముందుకు సాగుతోంది. పిల్లలు పెద్దవాళ్లు అవుతున్నారు. వాళ్ళు కూడా ఒకరిని ఒకరు అన్న చెల్లెళ్ళలా ప్రేమిస్తున్నారు. అలా జీవితం ఒక చక్రంలా తిరుగుతుంది. ఒక బంధం నుండి మరో బంధం పుడుతుంది. ప్రేమ నుంచి కొత్త ప్రేమ పుడుతుంది. అది ఎప్పటికీ ఆగదు. అక్క చెల్లెళ్ళ బంధం అనేది మాటల్లో చెప్పలేని మమకారం. అది రక్తం కంటే బలమైనది, కాలంతో పాటు నిలిచేది. జీవితంలో ఎవరు వచ్చినా, ఎవరు వెళ్ళినా అక్క చెల్లి బంధం మాత్రం శాశ్వతం. అక్కా చెల్లెళ్ళ అనుబంధం, అక్కా తమ్ముళ్ల అనుబంధం, తోడబుట్టిన బంధం ఏదైనా ఎప్పటికీ మారదు. మారితే ఆ బంధానికి అర్థం ఉండదు అని నా అభిప్రాయం. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.